రుద్రంగి మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు దయ్యాల నారాయణ ఆధ్వర్యంలో హలో మాదిగ చలో హైదరాబాద్ లక్ష డప్పులు వేల గొంతుకలు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఫిబ్రవరి 7న జరిగే లక్ష డప్పులు వేల గొంతుకలు భారీ సాంస్కృతిక ప్రదర్శనను విజయవంతం చేయాలని మాదిగ, మాదిగ ఉపకులాలు అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిద్దాపల్లి మురళి, సింగరపు గంగరాజం, తర్రెలింగం, సవనపల్లి శంకర్, దాసరి గంగరాజం, బొడ్డు మల్లేశం, దయ్యాల పెద్దులు, కట్కూరి దాసు, దయ్యాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. జోహార్ మాదిగ విద్యార్థులకు జై మాదిగ, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద ఐలమ్మ స్ఫూర్తితో మందకృష్ణ గారు చేస్తున్నటువంటి ఉద్యమాలు, అనేక ఉద్యమాలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఫిబ్రవరి 7వ తారీఖు నాడు హైదరాబాద్ నడిబొడ్డున ఎక్కడ నుండి ఎల్బీ స్టేడియం నుండి పెద్ద అంబేద్కర్ టార్చ్ వరకు ర్యాలీ ఉంటుంది దప్పు సప్పులతో. ఆ ర్యాలీని విజయవంతం చేసిన కొరకు ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే 10 ఇంటికి ఒక మనిషి సంఘాలొక్క దప్పు అనే నినాదంతో ప్రతి ఊరు నుండి ప్రతి యువకుడు కానీ ప్రతి మాదిగ బిడ్డ భారీ ఎత్తులో తరలి వెళ్తున్నాము. ఇట్టి ప్రోగ్రాన్ని విజయవంతం చేసుకొని వర్గీకరణ ఫలితాలను అతి త్వరలో మేము అందుకుంటామని ఆశిస్తూ మందకృష్ణ గారు చేస్తున్నట్టు ప్రతి ఉద్యమానికి మేము సహాయ సహకారాలు చేస్తూ అతని వెన్నుదంటి ఉంటామని తెలియజేస్తున్నాం.